హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వచ్చేసి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు చెప్తాం బ్రదర్. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కొత్తగా ఫామ్ పెట్టాలి అనుకునే వాళ్ళు చాలామంది నన్ను చాలా డౌట్స్ అడిగారు. నేను అవి ఒక వీడియో చేయాలి అనుకుంటున్నా, కానీ టైం కుదరలేదు. కానీ ఈరోజు కుదిరింది బ్రదర్. కాబట్టి మీరు చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగిన వాళ్ళకందరికీ ఈ వీడియో చూసారంటే అర్థమవుతుంది. కొత్తగా ఫామ్ పెట్టాలి అనుకునే వాళ్ళు కూడా వీడియో చూసారంటే ఖచ్చితంగా నేను చెప్పే సలహాలు మీకు అర్థమవుతాయి. ఈ చే విన్న తర్వాత కూడా మేము ఫామ్ పెట్టాలి అనుకునే వాళ్ళు నేను చెప్పేటి ఇంటే కొన్ని సక్సెస్ అవ్వచ్చు. నాకు తెలిసింది నేను చెప్తున్నా బ్రదర్. ఇంకా మీకు నచ్చితే ఈ ఈ ఫీల్డ్లోకి రావచ్చు, లేదు నేను చెప్పేటి అర్థం చేసుకుంటే అలా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు బ్రదర్. కాబట్టి మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే నేను చెప్పే ప్రతి ఒక్క విషయం కొత్తగా రావాలనుకునే వాళ్ళకి అర్థమవుతుంది. సగంలో చూసి సగం అయితే మీకు అర్థం కాదు బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మనం ఫస్ట్ ఏ పిల్ల సెలెక్ట్ చేసుకోవాలి, ఏ మేత వేసుకోవాలి, బయట తిరిగితే బాగుంటాయా, ఫామ్లో పెంచితే బాగుంటాయా అనే డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చెప్తాం బ్రదర్. మనకి బయట తిరిగే పిల్లకి ఫామ్లో పెంచే పిల్లకి ఎంత తేడా ఉంటుందో అది కూడా చూపిస్తాను. వీడియో ప్రతి ఒక్క వీడియో ఉంది. ఆ వీడియో గడ్డి కూడా ఉంది, ఎన్ని రకాల గడ్డి, ఏ మేత వేస్తే మనకు బాగుంటాయి, బయట తిరిగితే పిల్ల ఎలా ఉంటుంది అనేది కూడా వీడియోలో ఉన్నాయి. నేను మొత్తం వీడియోలో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు ఒక క్లారిటీగా అర్థమవుతుంది. చాలామంది నన్ను కొన్ని డౌట్స్ అడిగారు, ఆ డౌట్స్ కూడా ఈ వీడియోలోనే చెప్తాను. మీరు ఈ వీడియో మొత్తం చూసారంటే మీకు అర్థమవుతుంది బ్రదర్. కాబట్టి నేను ఇది ప్రత్యేకంగా నేను ఇన్ని రోజులు టైం కుదరలేదు, ఈ టైం చూసుకొని ఈ వీడియో చేస్తున్నాను. కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్ళకి ఈ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది బ్రదర్. ఇలా ఫస్ట్ మన కంటెంట్ బయట తిరిగే పిల్లలకి ఫామ్లో పెంచే పిల్లలకి తేడా ఏంటో చెప్తాం బ్రదర్. చాలామంది యూట్యూబ్లో చూసి ఈ ఫీల్డ్లోకి రావాలని అనుకుంటున్నారు బ్రదర్. నేను ఒకటే చెప్తున్నా బ్రదర్, యూట్యూబ్లో చూసే వీడియోస్ అనేది ఫేక్ వీడియోస్ బ్రదర్. ఎందుకంటే ఏది కూడా మనకి నిజంగా జరిగిన వీడియోస్ ఏవి ఉండవు. ఏదంటే పెట్టి లాస్ అయిపోయిన వాళ్ళు మేము ఇట్లా పెట్టాము ఇలా లాస్ అయిపోయాము అనే వీడియోస్ ఎవరు చూపించడం లేదు. ఎక్కువ మేము పది లక్షలు పెట్టాము, మాకు పది లక్షలు పది లక్షలు వచ్చింది, ఐదు లక్షలు పెడితే పది లక్షలు వచ్చింది, ఇలా డబ్బులు వచ్చాయని చెప్పే వీడియోసే వస్తున్నాయి. కానీ మేము ఇలా పెట్టాము ఇలా లాస్ పోయాము అనే వీడియోస్ ఎవరు చూపించడం లేదు బ్రదర్. నేను నా కాన్సెప్ట్ కూడా ఏంటంటే ఎక్కువ కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చి చాలామంది ఫెయిల్యూర్ అయిపోయి చాలామంది ఫాములు పెట్టి తీసేసే వాళ్ళు చాలామంది ఎక్కువ ఉన్నారు బ్రదర్. అలాంటి వాళ్ళు ఈ ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్ళు దీంట్లో అంత తేలిగ్గా మనం సక్సెస్ అవ్వాలంటే అవ్వలేము బ్రదర్, చాలా కష్టం ఉంటుంది. ఇది సక్సెస్ అవ్వాలంటే చాలా ఉంటాయి. ఇవన్నీ తెలుసుకొని ఈ ఫీల్డ్లోకి కానీ వచ్చారంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. ఏమి తెలియకుండా ఈ ఫీల్డ్లోకి వచ్చామంటే ఖచ్చితంగా ఫెయిల్ అవుతాం బ్రదర్. కాబట్టి ముందు మెయిన్ మనం ఫామ్ పెట్టేవాళ్ళు ఎలాంటి పిల్ల పిల్ల సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి మేత పెట్టుకోవాలి అనేది తెలుసుకోవాలి బ్రదర్. కాబట్టి మనకి బయట తిరిగే పిల్లకి ఫామ్లో పెరిగే పిల్లకి తేడా చెప్తాను బ్రదర్, తర్వాత మిగతా విషయాలు చెప్తాను. ఇప్పుడు మీకు కనిపించే వీడియోలో పిల్లలు మొత్తం ఇవి బయట తిరిగి మేసే పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి బయట తిరిగి మేసే పిల్లలు. ఇవి బయట తిరిగి మేయడం వల్ల చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటాయి బ్రదర్. ఎందుకంటే అవి వాటికి నచ్చిన మేత మేస్తాయి, నాలుగైదు రకాల మేత మేస్తాయి. ఈ వీడియోలో కనిపించేవి ఫామ్లో పెరిగే పిల్లలు బ్రదర్. ఈ ఫామ్లో పెరిగే పిల్లలు ఈ ఫామ్లో పెరిగే పిల్లలు వచ్చేసి ఇవి ఫామ్లో పెరిగే పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి బ్రదర్ వాళ్ళు ఏ మేత వేస్తే ఆ మేతే తినాలి బ్రదర్. కాబట్టి ఈ పిల్లలకి ఏముందంటే వాటికి నచ్చిన మేత మేయడానికి అవకాశం ఉండదు. మనం ఏ పెడితే అవే తినాలి. కాబట్టి వాటికి నచ్చిన మేత మేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇవి పెద్దగా గ్రోత్ రావు బ్రదర్. చాలా వరకు గ్రోత్ రావు. బయట తిరిగే పిల్లకి ఫామ్లో పెంచే పిల్లకి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఇవి అక్కడే తిని వాళ్ళు ఇచ్చిన మేత తిని అక్కడే పడుకోవాలి కాబట్టి వాడు బయట తిరిగేదానికి అది తిని బయట తిరిగితే కొంచెం అరుగుదల అనేది ఉంటుంది, గ్రోత్ బాగా వస్తుంది బ్రదర్. కానీ ఇక్కడ వచ్చేసి ఇక్కడే తిని ఇక్కడే పడుకోవడం వల్ల ఏంటంటే గ్రోత్ పెద్దగా తొందరగా రాదు బ్రదర్. కాబట్టి వాళ్ళు ఇచ్చేది ఏదైనా ఒక రకం కానీ రెండు రకాల మేత ఇస్తారు. అదే బయట తిరిగే పిల్లకైతే అన్ని రకాల మేత, నాలుగైదు రకాల మేత దానికి నచ్చిన మేత తీసుకుంటుంది, ఆరోగ్యంగా హెల్తీగా ఉంటుంది. బయట తిరగడం వల్ల అరుగుదల కూడా బాగుంటుంది. కాబట్టి బయట తిరిగే పిల్లకి లోపల పెరిగే పిల్లకి తేడా అదే బ్రదర్. ఇంకా పోతే వచ్చేసి మనకి ఫస్ట్ మెయిన్ చాలామంది ఫామ్ పెట్టేవాళ్ళు పిల్ల ఎలాంటి పిల్ల తీసుకోవాలో తెలియక చాలామంది ఫెయిల్ అవుతున్నారు బ్రదర్. ఫస్ట్ ఫామ్ పెట్టే వాళ్ళు ఏం చేస్తున్నారంటే పిల్ల రేటు చూస్తున్నారు బ్రదర్. ఐదు వేలకు వస్తుందా నాలుగు వేలకు వస్తుందా అని చూస్తారు. అలా చూడొద్దు బ్రదర్. ఏదే కూడా మనకి ఒక మనకి మేత అంటే పాలు మర్చిపోయిన పిల్ల మనకి నాలుగు నెలలు పైన ఐదు నెలలు అలా ఉండేలా ఉండే పిల్ల సెలెక్ట్ చేసుకోండి. అలాంటి పిల్ల తీసుకుంటే మీకు మీరిచ్చే దానాకి అరుగుదల అనేది తగ్గుతుంది, అది అరుగుదల చేసుకుంటుంది బ్రదర్. చాలామంది త్రీ మంత్స్ పిల్లలు మనకి రేటు తక్కువ కదా అనేసి పిల్ల ఐదు వేలకి నాలుగు వేలకు వచ్చి తీసుకెళ్లారంటే ఖచ్చితంగా అది దెబ్బతింటుంది బ్రదర్. అక్కడే చాలామంది లాస్ అవుతున్నారు. కాబట్టి మీరు సెలెక్ట్ ఫస్ట్ మెయిన్ కొత్త వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీరు తీసుకునేటప్పుడు ఎవరైనా సరే బ్రదర్ ఐదు నెలలు నాలుగు నెలలు ఉంటేనే తీసుకోండి. త్రీ మంత్స్ పిల్లలు అస్సలు తీసుకోవచ్చు బ్రదర్. ఎందుకంటే మీరిచ్చే మేత వాటికి అరుగుదల ఉండదు బ్రదర్. ఒక ఉదాహరణ కూడా చెప్తాను బ్రదర్. ఇప్పుడు మీరు మనకి చిన్నపిల్లలు ఉన్నారు కదా, మనకి మన చిన్నపిల్లలకు వచ్చేసి మనం మాంసం పెడితే వాళ్ళకి అరుగుదల కాదు. అట్లాగే మనకి త్రీ మంత్స్ పిల్లలకి మనం పెట్టే మేత వాటికి అరుగుదల ఉండదు బ్రదర్. వాటికి పొట్ట అనేది చిన్న పొట్ట పెద్ద పొట్ట అని రెండు ఉంటాయి బ్రదర్. పెద్ద పిల్లలకు వచ్చేసి అరుగుదల పొట్ట ఉంటుంది, చిన్నపిల్లలకు వచ్చేసి చిన్నదనం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇలా ఒకేసారి చాలామంది పది లక్షలు అట్లా పెట్టి భారీగా షెడ్లు వేసేస్తున్నారు బ్రదర్. ముందుగానే షెడ్లు వేసేసి పిల్లలు ఏయో తెలియకుండా మంచి పిల్ల సెలెక్ట్ పరంగా తెలియక చిన్నపిల్లలు తీసుకెళ్ళి షెడ్లో వదిలేయడం, వాటికి మేత అరుగుదల కాక చనిపోవడం చాలా ఉంటాయి బ్రదర్. కాబట్టి చాలామంది తెలియక చిన్నపిల్లలు తీసుకెళ్ళేసి షెడ్లో పెట్టేస్తున్నారు బ్రదర్. మెయిన్ ఫస్ట్ మీరు తీసుకెళ్ళాలనుకుంటే నాలుగు నెలల నుంచి ఐదు నెలల పిల్లల వరకే తీసుకెళ్ళండి. ఇంకా పోతే బ్రదర్, ఈ మేత అనేది కూడా చాలా రకాలు ఉన్నాయి బ్రదర్. ఈ మేత కూడా మీరు ఇప్పుడు చూడొచ్చు. ఈ మేత కూడా మీకు చాలా రకాలు ఉన్నాయి. వీటిల్లో నాలుగైదు రకాలు ఉన్నాయి బ్రదర్. గడ్డి గడ్డిలో వచ్చేసి మనకి super Napier, super net, super net, ఇంకొకటి వచ్చేసి బ్లాక్ డైమండ్, బ్లాక్ డైమండ్ అనేది ఉంది. ఇంకొక రెండు మూడు రకాలు కూడా చెప్పున్నారు బ్రదర్ వచ్చేసి ఈ వీడియోలో చూపిస్తాను మీకు, చూడొచ్చు. వీటిలో వచ్చేసి మనకి ఎగ్జులేషన్ ఒకటి, పిల్లి మిసరు ఒకటి, స్వభావులు స్వభావులాగా కూడా ఉంది. అది కూడా పిల్లలకి మంచిదేను. కాకపోతే ఈ ఫామ్లో పెంచే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పచ్చి గడ్డి తినడం వల్ల పిల్లలు చాలా వరకు పారడం అంటే పీపీఆర్ లాగా జబ్బు వస్తుంది బ్రదర్. కాబట్టి ఈ ఫామ్లో పెంచే వాళ్ళు పచ్చి మేతతో పాటు దానా, దానా అంటే టిఎంఆర్ అనేది వెండి మేత వస్తుంది బ్రదర్. ఆ టిఎంఆర్ మేత ఈ పచ్చిగడ్డి రెండు కలిపి పెట్టారంటే కొంచెం ఆ పారుడు అనేది ఆ మెత్తంగా ఆ ప ఈ పచ్చిగడ్డి తినడం వల్ల పారడం జరుగుతుంది బ్రదర్. కాబట్టి మీరు పచ్చిగడ్డి కాకుండా మనకి టిఎంఆర్ అనే మేత, వెండి మే వెండి మేత కూడా లేదనుకోండి ఈ పచ్చి మేతే కటింగ్ చేసి ఆరబెట్టి కొంచెం తర్వాత పెట్టొచ్చు బ్రదర్. ఇది కనిపిస్తుంది కదా బ్రదర్, ఇది వచ్చేసి మనకి స్వభావులాకు బ్రదర్. ఇది లేట్ ప్రాసెస్. ఇది వచ్చేసి మనకి three months, four months, five months కూడా పడుతుంది. ఇది స్వభావులాకు అనేది లేటుగా వస్తుంది. ఈ మేత వేయడం అంటే చాలా టైం పడుతుంది, ఇది వర్కౌట్ అవ్వదు మనకి. ఇంకొకటి వచ్చేసి మనకి స్వభావాలకు లేటుగా వస్తుంది బ్రదర్. ఇది మనకి ఐదు ఆరు నెలలు టైం పడుతుంది ఇది మన కటింగ్కి రావడానికి. కాబట్టి ఇది వేయడానికి అవసరం లేదు, ఇది లేటుగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఎగ్జుల్యూషన్ అనేది ఉంది. ఎగ్జుల్యూషన్ కూడా మనకి మంచి మేతను, అది కూడా పర్లేదు వేసుకోవచ్చు. పిల్లి పిసరు అనేది ఇంకా మంచిది. నెక్స్ట్ వచ్చేసి గడ్డిలో నాలుగు రకాలు ఉన్నాయి బ్రదర్. బ్లాక్ డైమండ్ అనేది చాలా బెస్ట్గా ఉందని మన బ్రదర్ చెప్పున్నారు. బ్లాక్ డైమండ్ అనే గడ్డి అయితే మనకి కాడ తక్కువ, అది మనకి పిల్లలకి వేసుకోవచ్చు బ్రదర్. సూపర్ నెట్ అనేది వాటిలో రెండు రకాలు మూడు రకాలు ఉన్నాయి. అవి బర్రెలకి వేస్తాము అంటే గేదెలకి వేస్తాము. అలాంటివి మన కట్టర్లో వేసి కటింగ్ చేసి వాటికి పోస్తున్నాం బ్రదర్. అది తినడం వల్ల అరుగుదల అనేది రావడం లేదు. కాబట్టి అలాంటి మేత కాకుండా వాటిల్లో మీరు వేసే గడ్డి రకాలను మీరు తెలుసుకొని మీరు ముందుగానే వేసేటప్పుడు అవి తెలుసుకొని వేయండి బ్రదర్. ఇది వచ్చేసి మనకి బర్రెలకి వేసే మేత అంటే గేదెలకి వేసే మేత బ్రదర్ వాళ్ళు తెలియక ఇది వేసేసారు. ఇది మనకి వాడకూడదనేసి దీన్ని వాడకుండా వదిలేశారు బ్రదర్ వాళ్ళు. ఇప్పుడు బ్లాక్ డైమండ్ అనేది నేను చూపిస్తాను బ్రదర్. అది సన్నకాడ ఆకు ఎక్కువ వస్తుంది. ఆ మేత వేసారంటే పిల్లలకి సెట్ అవుతుంది బ్రదర్. కాబట్టి మీకు అది చూపిస్తాను, బ్రదర్ చూపించున్నా, బ్రదర్ వేస్తున్నాడు అది అది చూపిస్తాను.
ఇంకొకటి ఏంటంటే చాలామందికి డౌట్, చాలామంది అడిగారు బ్రదర్, ఫస్ట్ ఒకేసారి మనం వంద నూట యాభై అనేది పెట్టొద్దు బ్రదర్. వంద నూట యాభై అనేది పెట్టొద్దు. ఫస్ట్ తెలియని వాళ్ళు ఒక ఇరవై ముప్పై పిల్లలతో స్టార్ట్ చేయండి. ఒక బ్యాచ్ తీసుకుంటే మీకు కొంచెం అనుభవం వస్తుంది, ఏ జబ్బు వస్తే ఏ వ్యాక్సిన్ వేసుకోవాలా ఏంటనేది. అదే ఒక వంద రెండు వందల పిల్లలు తీసుకుంటే ఏ పిల్ల మేస్తుంది ఏ పిల్ల మేయడం లేదనేది మీకు అర్థం కాదు బ్రదర్. కాబట్టి ఏదైనా కూడా మీకు తెలుసుకోవాలనుకుంటే ముందు మీ దగ్గర చుట్టుపక్కల ఏదైనా ఆ ఫార్మర్స్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక వన్ మంత్ వాళ్ళ దగ్గర తెలుసుకోండి, ఏ టైంలో ఏ జబ్బు వస్తుంది అంటే ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి ఏంటి అనేది వాళ్ళని అడిగి తెలుసుకుంటే మీరు ముందుగానే జాగ్రత్త పడవచ్చు బ్రదర్. ఏమీ తెలియకుండానే మనకి వె వెటనరీ డాక్టర్ ఉన్నారు కదా వాళ్ళని సంప్రదిస్తే సరిపోతుందిలే అనుకుంటే కుదరదు బ్రదర్. ఈ కాబట్టి మీరు ఒక ఫార్మర్ దగ్గరికి వెళ్ళి మీరు మీ చుట్టుపక్కల విలేజ్ల్లో వాళ్ళని అడిగి తెలుసుకుంటే మీకు ఒక అనుభవం వస్తుంది. తర్వాత మీరు ఈ ఫామ్లోకి రావచ్చు బ్రదర్. ఇకపోతే ఈ మేత వచ్చి మనకి ఎడ్యులేషన్ బ్రదర్. ఎడ్యులేషన్ ఈ మేత అనేది సమస్య కాదు బ్రదర్. ముందు మనకు ఒక అనుభవం ఉంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. అనుభవం లేకుండా దీంట్లోకి వచ్చామంటే ఖచ్చితంగా ఫెయిల్ అవుతాం బ్రదర్. కాబట్టి ఇంకొకటి నా సలహా ఒకటే చెప్తున్నాను బ్రదర్, ఒకేసారి పది లక్షలు ముందుగానే ఒక షెడ్డు ఒక ఐదు ఆరు లక్షలు పెట్టి షెడ్ వేయడం, తర్వాత వచ్చేసి మేత వేసుకోవడం, తర్వాత మనం ఏ పిల్ల తీసుకోవాలో తెలియక త్రీ మంత్స్ పిల్ల తీసుకెళ్ళిపోయేసి పెట్టేసామంటే మనం సక్సెస్ అవుతామంటే ఖచ్చితంగా కాము బ్రదర్, ఖచ్చితంగా లాస్ అవుతాం. కాబట్టి మీరు ఒకేసారి షెడ్ వేయకుండా ఒక చిన్న రేకుల షెడ్ లాగా వేసుకొని ఆ మేత వీలున్నంత వరకు నాకు తెలిసినంత వరకు షెడ్లో పెంచే కంటే బయట తిరిగి మేస్తేనే పిల్ల ఆరోగ్యంగా ఉంటుంది బ్రదర్. కొంతమందికి అవకాశం ఉండదు కాబట్టి ఫామ్లో కూడా పెంచుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ముందు వాటికి ఎలాంటి మేత కావాలనే తెలుసుకొని తర్వాత ఆ పిల్లలు తీసుకోండి బ్రదర్. పిల్ల కూడా తీసుకునేటప్పుడు మనకి ఫోర్ మంత్స్ ఫైన్ ఉండేది, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు తీసుకుంటే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. తెలియక చాలామంది రేటు తక్కువ కదా మనకి ఐదు వేలకు వస్తుంది, ఫోర్ నాలుగు వేలకు వస్తుంది అని చిన్న పిల్లలు తీసుకుంటే ఖచ్చితంగా ఈ మేతకి అలవాటు వాటికి అరుగుదల కాక చాలామంది చనిపోతున్నాయి బ్రదర్. కాబట్టి చాలామందికి నేను చెప్పేది అది ఒకటే బ్రదర్. ఇదో ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడు బ్రదర్, ఇది బ్లాక్ డైమండ్ గడ్డి బ్రదర్. ఇది వచ్చేసి మనకి పిల్లలకి వాడుకుంటే చాలా బాగుంటుందని బ్రదర్ చెప్పున్నాడు. ఇలా మన బ్లాక్ డైమండ్ అనేది ఇదో ఈ సన్న కాడ ఇలా ఉండేది మనకి పొట్టేళ్ళకి వేసుకుంటే మనకి పిల్లలు దెబ్బతినడం లేదని మన బ్రదర్ చెప్పున్నాడు. ఇంకొక వీటిలో రెండు రకాలు ఉన్నాయి బ్రదర్. సూపర్ నెట్ అని, సూపర్ నేజర్, సూపర్ నేజర్, సూపర్ నెట్ ఏదో ఉన్నాయి రెండు రకాలు. అవి మనకి గేదెలకి ఆవులకి వేసే మేత. అది మనం వేసుకొని పిల్లలకి కట్టర్లో వేసి అది మనం వేస్తున్నాం. అది తినడం వల్ల అరుగుదల కావడం లేదు బ్రదర్. కాబట్టి మీరు వాటి గడ్డి రకాలు కూడా కొన్ని ఉంటాయి, అవి తెలుసుకొని మీరు ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళు పిల్లలు కూడా మనకి పన్నెండు మనకి ఆ నాలుగు నెలలు ఐదు నెలలు ఉండే పిల్లలు తీసుకోండి బ్రదర్. ఓకే బ్రదర్, మీకు వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేదైనా మీకు డై డౌట్ ఉంటే కింద కింద నా నెంబరు నా నెంబర్ కాల్ చేయండి, మీకు చెప్తాను. లేదంటే ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాం బ్రదర్. ఎవరైనా సరే రావాలి అనుకునే వాళ్ళు ఇది రావడం ఈ ఫీల్డ్లో చాలా కష్టం ఉంటుంది బ్రదర్. రాగానే మనం సక్సెస్ అవ్వడం కుదరదు బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.